గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రాహువు, ఏకాదశంలో రవి. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. తీసుకునే నిర్ణయానుసారంగా విజయం ఉంటుంది. కాబట్టి మంచి మనసుతో ఆలోచించి సద్భావనతో నిర్ణయాలు తీసుకోండి. మీరు తీసుకునే నిర్ణయాల్లో ఎక్కడైనా ఇబ్బంది కలిగినా సమస్య పెరుగుతుంది. అధికారుల నుండి సహకారం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు కొన్ని ఇప్పుడు తొలగుతాయి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కొన్ని విషయాల్లో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. కొందరి వల్ల పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా నిదానంగా ఆలోచించాలి. మీ సహనానికి ఇది పరీక్షాకాలము కాబట్టి శాంతంగా సమాధానం ఇవ్వాలి. అపార్థాలకు ఎట్టి పరిస్థితుల్లో అవకాశం కల్పించవద్దు. అలాగే కలహాలకు కూడా అవకాశం ఇవ్వవద్దు. గ్రహబలం తక్కువగా ఉన్నప్పుడు సమిష్టి కృషి ఫలిస్తుంది. వ్యాపారపరంగా పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. ఆంతరంగిక విషయాలు ఇతరుల వద్ద అధికంగా చర్చించవద్దు. మొహమాటంతో అనవసరంగా ధనాన్ని ఖర్చు చేసి ఆర్థిక సమస్యలకు గురి కాకుండా చూడాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశివారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది. కార్యసిద్ధి లభిస్తుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించండి.
మిథున రాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం కొద్దిగా తీసుకొని నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.